సీన్ రాలే, ఉస్మాన్ రాలే. పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు ఐదు వందల రూపాయలు, పద్నాలుగు ఐదు ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది ఒక్కంద, పంతొమ్మిది ఒక్కంద, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు రూపాయలు, పంతొమ్మిది ఐదు ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు స్వామి, పంతొమ్మిది ఆరు వందలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు మాంగారు దా, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పంతొమ్మిది ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు అన్న, ఏడు వందల రూపాయలు, ఎనిమిది రూపాయలు పెడతాను. క్వాలిటీ బాగుందన్న. ఎనిమిది వందల రూపాయలు, పంతొమ్మిది ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు. ఏ అయ్యా నిన్న రేటు చెప్పు కొట్టేస్తాను అన్నా, నిన్న రేట్ అనే
కొట్టే వద్దులే.
ఏడు వందల రూపాయలు అన్న స్వామి రూపాయలు వాళ్ళు పదమూడు బస్తాలే కదా. నేను రేటు చెప్పు కొట్టేస్తాను, నేను రేటు చెప్పేస్తాను.
ఎన్ని బస్తాలైనా
ఏడు వందల పాట వచ్చింది అన్న,
వద్దన్నా రాని అది కూడా
కొద్దిగా అంతేనా
ఆహా, ఈ రేట్ అయితే కొట్టే, లేకపోతే అది.
స్వామి? ఏడు రూపాయలు మంది ఎనిమిది రూపాయలు అంటే స్వామి కొట్టేస్తాను. పంతొమ్మిది ఎనిమిది రూపాయలు, పంతొమ్మిది ఎనిమిది వచ్చింది పాట. ఎనిమిది రూపాయలు అడే పోనే తిని తిని బాగా రాసుకుంది.